నీ కానీ పడినప్పుడు ఎంత పడింది వీలు లక్ష యాభై వేపతి పిలుస్తాయి ఇప్పుడు పడతాయి మంజా చదువు మంచి అట్లాగే రాసుకున్నావా ఇంకా లేదు అట్లా లూజ్ లూజ్గా కనపడుతున్నాయి నాకు చికా కనిపిస్తున్నాయి ఇంకా అని చెప్తా ఇప్పుడు ఉమ్మడి బంగారు కుటుంబాలు తయారు చేద్దాం ఒక్కొక్కటి రెండు లక్షల ఇరవై వేలు పావుల ఒకటి మీద ఇస్తాం పది మంది పేరు రెండు నెలల్లో మీరు ఆ పంచాయతీలో రకరకాల వాళ్ళు ఉంటారు అక్కడ మెయిన్ హై స్కూల్ ఉంది కొన్ని వందల మంది పిల్లలు కొనుగోలు నుంచి వస్తున్నారు వాళ్ళ ఆపోజిట్ వెళ్ళాల్సి వస్తుంది మీరు ఎట్లా మీ కుటుంబ సభ్యుని కోల్పోయి బాధ కలిగి రోడ్డు మీద కూర్చుని ధర్నా చేశారు ఎంత బాధలు పడ్డారో మాకు తెలుసు వాడు పిచ్చి పరిమళి బ్రిడ్జ్ కడతాంటే అదే ఉపయోగపడదు కొద్దిగా ఎవరికి వెళ్ళి సర్వీస్ రోడ్ కూడా ఇప్పిస్తున్నారు మీరు ప్రమాదం లేకుండా దానికి దాని సర్వీస్ రోడ్ వేస్తున్నాము ప్రమాదం లేకోకుండా ఆ మెయిన్ రోడ్ వేరు సర్వీస్ రోడ్ వేరు సపరేట్ రోడ్ వేస్తున్నాము మీరు ఎవరు ఎవరు పడకకుండా ఉండటం కోసమే ஆ பிஜேசம் இப்படி கட்டிதை மக்கே உபயோகப்படுது அது கட்டாம கட்டு தூர் கோசம் கட்டமே தப்ப அது உபயோகப்பட எம்பி காரோ கூட மாட்டே எம் பி காரி கூட அது இதே பேரு காலத்து காலேஜ் இது கருத்த உபயோகப்படுது ஆளுக்கும் உபயோகப்படுது ஏற்க உபயோகப்படுது எடுத்துக்கோம் இவரே ஒப்புக்கு அது கூட ஒப்புக்கு மேம் கட்டமணி இப்போ அந்த பணிக்கு உபயோகம் మీరు పక్కన మోటార్ ఎక్కి ఎత్తి దిగే దగ్గర పెడతాం ఆటో ఎక్కి అది దిగే దగ్గర పెడతాం కానీ ఎక్కి అది పక్కన దగ్గర పెడతాం మీకే మరి ప్రపోజల్ మీరే మీ దాని తర్వాత జరిగింది ఆ తర్వాత ముందుగా రోడ్డు కాకుండా ఆ రోడ్డు ఏడాది అయింది మనకి ఆ రోడ్డు ఏంటైతే ఆ సేదంపేటలో ఎంతమంది చచ్చిపోయారు తెలియదు లేదా వాళ్ళకి మీకు కూడా ఇబ్బంది లేకుండా

ప్రధానమంత్రి చెప్పారు కిస్తాన్ క్రెడిట్ కార్డు ఫార్లో టీ ఇస్తావు నువ్వు మేక నుంచి మంచి చూసుకుని కోరుకో నువ్వు చూసుకుంటూ లెక్కలు ఎట్లా చైన్ చేస్తావు పేదల విషయం కూడా పేదలండి మేకల విషయం కూడా స్టేషన్కి వెళ్ళండి మీ ఎవరి మీద ఉందో చెప్పండి లేదు సరే చేస్తాను మ్యాక్సిమం పుస్తకా ట్రై చేస్తాను పేరెంట్స్తో మీటింగ్ పెట్టించాం మనం మీ పిల్లల తల్లిదండ్రులు అందులో మీ పిల్లలతో స్కూల్లో ఉంటారు మళ్ళీ మీరు కొంతమంది తల్లిదండ్రులు ఉంటారు నేను కూడా వెళ్ళా కొన్ని స్కూల్స్కి అట్లాగే అన్ని విధాలుగా కూడా ఎదురు తీసుకెళ్తున్నాం కొత్త రేషన్ కార్డులు ఇస్తాం త్వరలోనే కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నారు పెన్షన్ల కోసం అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు భర్తను కోల్పోయినటువంటి వాళ్ళు ఈ స్పౌస్ కేసు స్పౌస్ కేసు అంటే భర్తకు వస్తూ వస్తూ భర్త చనిపోతే ఊర్లో కూడా ప్రభాకర్ గారికి స్వాగతం తప్పనే తక్కువ పిల్లలు తక్కువ పిల్ల తక్కువండి గ్రామ పంచాయతీ గారు అండి ఎడకుండా అర్థం చేసుకోండి దయచేసి ఎడంగా ఉండండి ఎడంగా ఉంటే మన ఫోన్ సక్సెస్ అవుతుంది దయచేసి ప్లీజ్

ఫస్ట్ ప్రయో పెట్టండి పిఎంఐజీ కింద ఇరవై లక్షలు ఉంది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టండి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టండి ముఖ్యమంత్రి గారు చీల్చి చెండాడేశాడు వేశాడు నూట ఇరవై రూపాయలు అమ్మే వాటర్ బాటిల్ని రెండు వందల ఇరవై అమ్మి ప్రతి బాటిల్ మీద వంద రూపాయలు జేబులో వేసుకున్నాడు నిన్న కూడా ఎంపీ ఒక జేబు పోయాడు మీరు చూశారో లేదో మీరు వినండి అట్లా కొన్ని వేల కోట్లు మీ యొక్క చెమట మీ పిల్లలు తిలాల్సిన తిండి మీ పిల్లలు అనుభవించాల్సిన డబ్బు వారికి ఎనమాల్ టోర్ లో వాడి ఇంటికి పోయి వాడు కూలిపోయాడు ఉప్పు వాడు ఊరికి కోళ్ళ ముందే పైప్ లైన్ వేయాలి ఇల్లు కట్టక ముందే రోడ్లు వేసేటప్పుడు ఎక్కడికక్కడ ఎంపీ త్రీ పైప్లు పెట్టుకోవాలి టీ గారు రేపటికల్లా ఎస్టిమేట్స్ తయారు చేయండి ఎల్లుండి కల్లా శాంక్షన్ ఇస్తా ఈ వర్షాకాలంలోనే మట్టి పని ఉంటే మట్టి పని చేయండి రాగానే మట్టి పనితో లేదంటే డైరెక్ట్ గ్రాములు మెట్లు పెట్టేయండి